నవంబర్ 23వ తేదీన అనపర్తి శ్రీ రామారెడ్డి జెడ్పీ బాయ్స్ హైస్కూల్లో జరగబోయే మెగా జాబ్ మేళాను నిరుద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. అనపర్తి మండలం రామవరంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గం పరిధిలో మెగా జాబ్ మేళాను అనపర్తి శ్రీ రామారెడ్డి జెడ్పీ బాయ్స్ హైస్కూల్లో నవంబర్ 23వ తేదీ ఆదివారం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వికాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని, దాదాపు 20,000 వేకెన్సీకి సంబంధించి ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని, ముఖ్యంగా ఉదయం 8 గంటల నుంచి అనపర్తి శ్రీ రామారెడ్డి జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో ఈ కార్యక్రమం మొదలై సాయంత్రం వరకు జరుగుతుందని, అదే రోజున ఆఫర్ లెటర్స్ కూడా ఎవరైతే ఎంపికైన వారున్నారో వారందరికీ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రధానంగా దాదాపు పెద్ద పెద్ద కంపెనీలు 35 కంపెనీలు దీనిలో భాగస్వామ్యం వహిస్తున్నాయని, పీపుల్ టెక్ కానీ, సదర్లాండ్ కానీ, ఇసుజీ, టాటా ఎలక్ట్రానిక్స్ కానీ, హోండై, అలాగే యాక్సిస్ బ్యాంక్, డెక్కన్ ఫార్మా వంటి ప్రముఖమైన కంపెనీలు దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నాయన్నారు. ఈ రోజు నుంచి కూడా అనపర్తిలో బీజేపీ కార్యాలయంలో కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. అనపర్తి నియోజకవర్గ పరిధిలో మెగా జాబ్ మేళా 23వ తేదీ ఆదివారం నిర్వహించడం జరుగుతూ ఉంది. వికాస ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపుగా 2000 వేకెన్సీస్కి సంబంధించి ఈ జాబ్ మేళాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలై సాయంత్రం వరకు జరుగుతుంది. అదే రోజున ఆఫర్ లెటర్స్ కూడా ఎవరైతే ఎంపికైన అర్హత కలిగి ఎంపికైన వారు ఉన్నారో వారందరికీ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా దాదాపుగా పెద్ద కంపెనీలు ఒక 35 కంపెనీలు దీనిలో భాగస్వామ్యం వహిస్తూ ఉన్నాయి. పీపుల్ టెక్ కానీ, సదర్లాండ్ కానీ, ఇసూజు కానీ, టాటా ఎలక్ట్రానిక్స్ కానీ, హోండై, అదేవిధంగా యాక్సిస్ బ్యాంకు, డెక్కన్ ఫార్మా, ఇటువంటి ప్రముఖమైన కంపెనీలు దీనిలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా అనపర్తిలో ఏదైతే నా కార్యాలయం ఉందో ఆ కార్యాలయంలో కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఆదివారం ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. తప్పనిసరిగా అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఏదైతే ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ